హాయ్ అండి, welcome to nagamanireddys world. ఈరోజు నేను మీకు చక్కగా ఆన్లైన్లోనే మనం కుక్కర్లు కొనుక్కుంటే ఎంత బాగున్నాయో చూపిస్తానండి. జనరల్గా మనం ఇప్పుడు అందరం అల్యూమినియం కుక్కర్లే ఎక్కువ మంది వాడుతున్నాం. ఈ అల్యూమినియం వల్ల మన ఆరోగ్యానికి పాడవుతాయి అని చెప్తున్నారు కాబట్టి నేను దానికోసమని స్టీల్ కుక్కర్లు తెప్పించానండి, ఒక మూడు సైజుల్లో. అది ఆఫర్లో వచ్చినాయి, అవేంటో చూద్దాం పదండి.
ఒక కుక్కర్లు తెప్పించానండి, స్టీల్ కుక్కరు. అది ఆఫర్లో ఉందని చెప్పేసి చూసాము. ఇప్పుడు అందరూ అల్యూమినియం వాడకూడదు అంటున్నారు కదా, అందుకని చెప్పేసి కుక్కర్లు ఏమేమి వచ్చినాయో చూద్దాం. మీకు మెజోనా మీగోనా మూడు వచ్చినాయండి. ఒకటి ఇది రెండు లీటర్ల కుక్కరు, అలాగే దీనికి అలాగే మూడు లీటర్ల కుక్కరు, వాటికి హ్యాండిల్స్, దీని లోపల విజిల్స్ అన్నీ ఉంటాయి. రెండు కుక్కర్లు వచ్చినాయి. ఒక ఇది టూ త్రీ లీటర్స్ది, ఇది ఫైవ్ లీటర్స్ కుక్కర్. ఎంత మందం వచ్చినాయో చూద్దామండి. మందంగా బాగానే ఉంది, పర్లే. ఇండక్షన్, దీనికి ఇండక్షన్ స్టవ్ కూడా పనికొచ్చేటట్టుంది. ఫైవ్ ఇయర్స్ వారంటీ వచ్చింది. విడిగా నేను షాపుల్లో అడిగితే కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారండి. అదే ఇక్కడ ఆన్లైన్లో చూస్తే ఆఫర్లో వచ్చినాయి, అందుకని చెప్పేసి తీసుకున్నాము. మందంగానే ఉంది. అలాగే ఇది త్రీ లీటర్ కుక్కర్. ఇదే లిడ్డు టూ లీటర్ కూడా పనికొస్తుంది అన్నమాట. దీనిలో ఉన్నాయి వెయిట్స్. ఇదైతే నాకు ఎల్లో కొల్ల, నేను అన్నం వండుకున్నా కూర వండుకున్నా ఒక్కరికి ఇదే చాలు. ఇన్ఫెక్స్ మైదా. కానీ మందం మాత్రం బాగుందండి. విడిగా మనము షాప్లో చూసిన దానికన్నా నాకు ఇదే మందం అనిపిస్తుంది. చక్కగా ఇదే లిడ్డు దీనికి కూడా పనికొచ్చిద్ది అనమాట. రెండు రెండు లిడ్లు, మూడు కుక్కర్లు, వీటికి సంబంధించిన హ్యాండిల్స్ ఇవన్నీ బిగించాక మళ్ళీ ఒకసారి కుక్కర్ వండేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. అన్ని హ్యాండిల్స్, ఫైవ్ హ్యాండిల్స్ వచ్చినాయి.
వాటికి నట్స్ ఫైవ్ ఇచ్చాడా, సిక్స్ ఇచ్చాడు, ఒకటి ఎక్కువ ఇస్తాడట్టుంది, నట్లు బిగించాడు. అలాగే దీనిలో వెయిట్స్ ఉన్నాయి, మాన్యువల్ ఎలా చేసుకోవాలో దీనికి బుక్ ఇచ్చి ఒక పేపర్ ఇచ్చారు. అలాగే ఇది దీనికి పెట్టే ఒకదానికి ఏదో హ్యాండిల్ అట్టుంది. ఇది రెండు వెయిట్స్ బాగానే ఉందండి. రెండు వేల రెండు వందలకి ఇంత మాత్రం వచ్చేస్తే బెటరే. ఇది
ఫైవ్ లీటర్ కుక్కరు బిగించేసేసాను. ఇది త్రీ లీటర్ కుక్కరు, ఇది టూ లీటర్ కుక్కరు. ఈ టూ లీటర్ది త్రీ లీటర్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా సెట్ చూసారు కదా, చిన్న ఫ్యామిలీకి అయితే ఈ రెండు ఉపయోగించుకోవచ్చు. కొంచెం పెద్ద ఫ్యామిలీ అంటే ఫైవ్ లీటర్లు ఉపయోగించుకోవచ్చు. అదే ఈ మూడు కుక్కర్లు ఆన్లైన్లో తెప్పించానండి, స్టీల్వి. చక్కగా కాస్ట్ చాలా తక్కువకు వచ్చింది, ట్వంటీ టూ హండ్రెడ్కే మూడు వచ్చాయండి. విడిగా షాప్లో అడిగితే ఒక్కోటి త్రీ థౌజండ్ పైనే చెప్పారు. ఇదే నాకు రైట్ అనిపించింది, మందంగా కూడా ఉంది, చక్కగా ఉపయోగపడుతుంది. ఎవరికైనా కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పనిసరిగా తెచ్చుకోండి. ఇలాంటి సింపుల్ హెల్తీ మన వీడియోలు చాలా ఉంటాయి, సింపుల్ సింపుల్ హెల్తీ రెసిపీస్, అలాగే నా స్కూల్లో జరిగే విషయాలు ఇవన్నీ చేస్తూ ఉంటాను. మీకు నచ్చింది అనుకోండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉంటే నేను పెట్టే మంచి మంచి వీడియోలు చూడొచ్చండి. చూడటమే కాదండి, అది మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రతి ఒక్కరిమి వచ్చి ఇలా ఆన్లైన్లో అన్నీ తెప్పించుకోవడం మొదలు పెట్టేసాం కదండి. నేను అలాగే చీరలు అవి బయటకు వెళ్ళాలి అంటే తోడు కావాలి, తోడే కాకుండా కొనుక్కోవడానికి కూడా నాలుగైదు షాపులు తిరగాలి అంటే కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఉన్నప్పుడు అలాంటివన్నీ చేయలేము. ఎంచక్కా ఇప్పుడు మనం ఆన్లైన్లో కొనేసుకుంటే చక్కగా మన ఇంటికి తెచ్చి ఇచ్చేస్తూ ఉన్నారు కదా. అయితే అది తీసి తీసుకునేటప్పుడు మాత్రమే ఎలా ఉన్నాయి ఏంటి అని రివ్యూస్ కూడా ఒకసారి వెరిఫై చేసుకొని అలా తీసుకోండి. నేను flipcard తెప్పించానండి దీన్ని. ఇది చాలా మందంగా బాగుంది. నేను వంట కూడా చేస్తున్నాను. నాకైతే త్రీ లీటర్ టూ లీటర్సే ఉపయోగపడతాయి. పెద్దది మాత్రము ఇంకొక ఫ్రెండ్ కావాలి అని సగం తను తీసేసుకుంది. ఈ రెండు మాత్రమే నేను యూజ్ చేసుకుంటున్నాను. మనకి వాడుకునే దాన్ని బట్టి అండి, ఇంట్లో పెద్ద మరింత మంది ఉన్నామా కొంచెం మంది ఉన్నామా దాన్ని బట్టి మూడు తీసుకున్నారనుకోండి అన్నిటికీ ఉపయోగపడుతుంది. అన్నం వండుకోవడానికి ఒకటి, కూరలు వండుకోవడానికి అన్నిటికీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంత మందంగా ఉంటుంది అని నేను కూడా అనుకోలేదండి తెచ్చుకునేటప్పుడు. కానీ తెచ్చిన తర్వాత చూస్తే సాటిస్ఫై అయ్యాను కాబట్టి వేరే వాళ్ళు కూడా నన్ను చూసిన తర్వాత ఇంకొకరు కూడా ఆర్డర్ పెట్టేసుకొని తెచ్చుకున్నారు. నేను అలాగ ఒకరిని చూసి నేను ఆర్డర్ పెట్టుకున్నాను, నన్ను చూసి ఇంకొకరు పెట్టుకున్నారు. అలాగే మీరు మీలో కూడా ఒకరు తెచ్చుకున్నారంటే ఇంకొకరు తప్పనిసరిగా అలాగే తీసుకొచ్చుకుంటారు. చాలా నాకు బాగా నచ్చింది, అందుకనే మీకు వీడియో చేసి చెప్తున్నానండి. ఇది తప్పనిసరిగా మీరు కూడా ఒకసారి తెచ్చుకోండి ఫ్రెండ్స్.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.